Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి JEE-Mains-2026 జనవరి సెషన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ టెన్షన్ పడుతున్నారు. సార్ సిలబస్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఎలా కంప్లీట్ చేయాలి, బెస్ట్ మెథడ్ ఏంటి, importanttopics ఇవ్వండి అని అడుగుతున్నారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ని ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని jeemains syllabus తీసుకొని క్లియర్గా అనాలిసిస్ చేసి మీకు టాపిక్స్ ఇవ్వబోతున్నాను. ప్రతి చాప్టర్లో ఈ టాపిక్స్ ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. కొద్దిమంది స్టూడెంట్స్ 2-3 చాప్టర్స్ వదిలిపెడుతున్నారు, అలా వదిలిపెట్టకండి. అందులో ఇంపార్టెంట్ టాపిక్ మీకు వచ్చి ఉంటే దాంట్లో నుండి క్వశ్చన్ వచ్చింది అనుకోండి, మీకు బెనిఫిట్ అవుతుంది. చూడండి ఇప్పుడు ఎలా ఇస్తున్నాను నేను. కెమిస్ట్రీ, ఫస్ట్ కెమిస్ట్రీ ఇస్తున్నాను నేను. Chemistry 99% target, very very important topics JEE-Mains-2026కి 99% మన టార్గెట్ అనమాట. ప్రతి చాప్టర్ నుండి నేను ఇంపార్టెంట్ టాపిక్స్ని ఇస్తాను. PYQ questions ఎన్ని వచ్చాయో కూడా చెప్తాను. ఒకసారి చూడండి ఇక్కడ. ఫస్ట్ ఫిజికల్ కెమిస్ట్రీ చాప్టర్స్ ఇస్తాను, నెక్స్ట్ ఇనార్గానిక్, నెక్స్ట్ ఆర్గానిక్ ఇస్తాను. ఫిజికల్ కెమిస్ట్రీలో మనకు 10 టాపిక్స్, ఇక్కడ 10 టాపిక్స్ ఇస్తున్నాను. మొత్తం jeemains syllabus ప్రకారమే నేను వెరీ క్లియర్గా ఇస్తున్నాను. ఫస్ట్ టాపిక్ వచ్చేసి some basic concepts in chemistry, అంటే స్టాయికియోమెట్రీ. అయితే టాపిక్స్ PYQ question చూడండి. ఈ చాప్టర్లో stoichiometry and calculations, concentration terms. Stoichiometry calculations ఉంటాయి కదా, mass mass relation, mass volume relation, volume volume relation, ఓకేనా, ఇది ఇచ్చి అది ఎంత అని అడుగుతారు కదా, అటువంటి క్వశ్చన్స్, కాన్సన్ట్రేషన్ టర్మ్స్ దాదాపుగా మనకు 100+ క్వశ్చన్స్ వచ్చినాయి ఇంతవరకు. JEE మెయిన్స్లో ఇంతవరకు 100+ క్వశ్చన్స్ వచ్చినాయి. ఇది టాప్ ప్రయారిటీ టాపిక్. మీరు చాప్టర్ మొత్తంలో ఈ టాపిక్ ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి. సెకండ్ ప్రయారిటీ వచ్చేసి mole concept, percentage composition, empirical and molecular formula. దీనికి 50+ క్వశ్చన్స్ వచ్చినాయి ఇంతవరకు. ఇదేమో 100+ వచ్చినాయి, ఇదేమో 50+ క్వశ్చన్స్ వరకు వచ్చినాయి. లీస్ట్ ప్రయారిటీ వచ్చేసి laws of chemical combination and some basic terms 10+ క్వశ్చన్సే వచ్చినాయి. సో ఈ చాప్టర్లో మీరు ఈ టాపిక్ మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసి ఉండాలి. ఇలా అన్ని చాప్టర్స్ ఇస్తాను. అటామిక్ స్ట్రక్చర్లో quantum numbers, quantum mechanical model, quantum numbers 55+ questions వచ్చినాయి ఇంతవరకు. ఇది టాప్ టాపిక్, ఇది high priority topic. Next Bohr's model and hydrogen spectrum కూడా 50+ క్వశ్చన్స్ వచ్చినాయి. ఈ రెండు టాపిక్స్ మాత్రం వదలకండి. Next dual nature of light 25+ questions వచ్చినాయి. De Broglie and Heisenberg uncertainty principle 20+ questions వచ్చినాయి. ఇది ఫిజిక్స్లో కూడా వస్తుంది కాబట్టి మీరు ఈ చాప్టర్ మొత్తం ప్రిపేర్ కావడమే బెటర్, ఎందుకంటే ఫిజిక్స్లో ఆటమ్స్, కెమిస్ట్రీలో అటామిక్ స్ట్రక్చర్, ఓకేనా. సో ఇది వదిలిపెట్టకండి చాప్టర్ మొత్తాన్ని. Next chemical bonding and molecular structure. ఆ JEE main సిలబస్లో దీన్ని ఫిజికల్ కెమిస్ట్రీలో ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ కెమికల్ బాండింగ్ని కూడా ఫిజికల్ కెమిస్ట్రీలో కన్సిడర్ చేస్తున్నా. హైబ్రిడైజేషన్, వెస్పర్ థియరీ, VBTకి 90+ క్వశ్చన్స్ వచ్చినాయి. చాప్టర్ మొత్తంలో ఈ 3 టాపిక్స్ అస్సలు వదలకండి. నెక్స్ట్ వచ్చేసి molecular orbital theory, hydrogen bonding మీద 70+ క్వశ్చన్స్ వచ్చినాయి ఇంతవరకు previous years questions. Next ionic covalent bond, Fajans rule, bond parameters 35+ questions వచ్చినాయి. సో ఈ చాప్టర్లో ఈ 2 టాపిక్స్ చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ కెమికల్ థర్మోడైనమిక్స్లో reaction enthalpies and S laws నుంచి 85+ క్వశ్చన్స్ వచ్చినాయి. Next second law of thermodynamics, entropy, Gibbs energy నుంచి 50+ క్వశ్చన్స్ వరకు వచ్చినాయి. First law of thermodynamics 25+ questions వచ్చినాయి. బేసిక్స్ అండ్ థర్మోడైనమిక్ టర్మ్స్ నుంచి 20+ క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఈ ఫస్ట్ టూ టాపిక్స్ చాలా ఇంపార్టెంట్, ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఈక్విలిబ్రియం. ఈక్విలిబ్రియంలో మన కెమికల్ ఈక్విలిబ్రియం ఉంటుంది, అయానిక్ ఈక్విలిబ్రియం ఉంటుంది కదా. కెమికల్ ఈక్విలిబ్రియంలో equilibrium, law of mass action, equilibrium constant మీద 70+ క్వశ్చన్స్ వచ్చినాయి. Next Le Chatelier principles and factors affecting and equilibrium మీద 15+ క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఈ ఫస్ట్ టాపిక్ మాత్రం అస్సలు వదలకండి, ఇది chemical equilibrium. Next ionic equilibrium వచ్చేసి pH, salt hydrolysis, buffer solutions, indicators నుంచి 50+ క్వశ్చన్స్ వరకు వచ్చాయి. Next common ion effect, solubility product నుంచి 30+ క్వశ్చన్స్ వరకు వచ్చాయి. Acid base theories, Ostwald dilution law వచ్చేసి 15+ క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఈ ఫస్ట్ టూ టాపిక్స్ అస్సలు వదలకండి. Next redox reactions. Redox reactions నుంచి ఆక్సిడేషన్, రిడక్షన్, ఆక్సిడేషన్ నెంబర్ నుంచి 35+ క్వశ్చన్స్ వచ్చాయి. And balancing of chemical equation నుంచి 10+ క్వశ్చన్స్ వచ్చాయి. సో ఈ టాపిక్ ఎలక్ట్రోకెమిస్ట్రీకి రిలేటెడ్ ఉంటుంది. JEE మెయిన్స్లో రిడాక్స్ రియాక్షన్స్ అండ్ ఎలక్ట్రోకెమిస్ట్రీ ఒకటే చాప్టర్ అని ఇస్తాడు, కానీ మనకు ఇది రిడాక్స్ రియాక్షన్ ఫస్ట్ ఇయర్లో వస్తుంది స్టేట్ సిలబస్ ప్రకారం, అండ్ ఎలక్ట్రోకెమిస్ట్రీ సెకండ్ ఇయర్లో వస్తుంది. సో అందుకే నేను సపరేట్ సపరేట్ ఇచ్చాను. సో ఈ ఆక్సిడేషన్ నెంబర్ రూల్స్ మాత్రం మర్చిపోకండి, ఇది ప్రిపేర్ అయి పెట్టుకోండి ఖచ్చితంగా. 35+ క్వశ్చన్స్ వరకు వచ్చినాయి. Next electrochemistry, electrochemical series, their EMF, Nernst equation, EMF of cell, ఇవన్నీ 80+ క్వశ్చన్స్ వచ్చాయి. 80+ క్వశ్చన్స్ ఇంతవరకు. కండక్టెన్స్ అండ్ ఎలక్ట్రాలసిస్ ఏమో 60+ క్వశ్చన్స్ వచ్చాయి. బ్యాటరీస్, ఫ్యూయల్ సెల్స్, కరోజన్ ఏమో 15+ వచ్చాయి. సో ఫస్ట్ టూ టాపిక్స్ చాలా చాలా important my dear students. Next solutions వచ్చేసి abnormal molecular mass, Van't Hoff factor and colligative properties. చూడండి almost 50+, 45+. Colligative properties, abnormal molecular mass, Van't Hoff factor ఉంటుంది కదా, ఇవి ఖచ్చితంగా ప్రిపేర్ అయి ఉండండి. ఎందుకంటే 50+, 45+ క్వశ్చన్స్ వరకు వచ్చాయి మనకు PYQ questions. Concentration of solutions like molarity, normality, molality, stoichiometry టాపికే the 30+ questions వరకు వచ్చాయి. వేపర్ ప్రెషర్, హెన్రీస్లా, రౌల్స్లో 30+ క్వశ్చన్స్ వరకు వచ్చాయి. So first priority colligative property నుండి అడగడానికి పాసిబిలిటీ ఉంది మనకు. చూడండి మీకు నా స్ట్రాటజీ ఏంటంటే, సార్ 1 మంతే ఉంది కదా, ఇప్పుడు నేను ప్రతి చాప్టర్ నుండి ఒక్కొక్క రెండు రెండు టాపిక్స్ని టార్గెట్ చేస్తే అప్పుడు నాకు ఈజీ అవుతుంది, ఫిజిక్స్ మ్యాథ్స్ కూడా కవర్ అవుతుంది అనుకుంటే ఈ టాప్ ప్రయారిటీ టాపిక్స్ని టార్గెట్ చేయండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే సైకలాజికల్గా ఓకే అన్ని చాప్టర్స్లో అన్ని టాపిక్స్ ఇంపార్టెంట్ నేను కవర్ చేశాను అని కాన్ఫిడెంట్గా మీరు ఎగ్జామ్ రాయగలుగుతారు. సో ఇది solutions chapter. Next chemical kinetics వచ్చేసరికి order, molecularity, half life period, zero order, first order ఉంటుంది కదా, 90+ క్వశ్చన్స్ వచ్చాయి. హరీనిస్ ఈక్వేషన్, కొలిజన్ థియరీ నుంచి 50+ క్వశ్చన్స్ వచ్చాయి. రేట్ ఆఫ్ కెమికల్ రియాక్షన్ రేట్లో 20+ క్వశ్చన్స్ వచ్చాయి. అయితే మీకు కొద్దిమంది స్టూడెంట్స్కి ఇది ఈజీ అనిపిస్తుంది. సో వదలకండి, ఈజీ అనిపించిన టాపిక్ ఏది వదలకండి. లేదు సార్ నాకు హై ప్రయారిటీ టాపిక్స్ కావాలంటే ఈ ఫస్ట్ టూ టాపిక్స్ని టార్గెట్ చేయండి.
నెక్స్ట్ పీరియాడిక్ టేబుల్ నుంచి periodic properties and trends, atomic radius, ionization energy, electronegativity, electron affinity, metallic nature nearly 90+ questions వచ్చాయి. మోడర్న్ పీరియాడిక్ టేబుల్ నుంచి 25+ క్వశ్చన్స్ వచ్చాయి. Chemical properties, acidic behaviour, amphoteric, basic అని కొంచెం కొన్ని టాపిక్స్ ఉంటాయి కదా, ఆక్సిడేషన్ స్టేట్స్, అవి 20+ క్వశ్చన్స్ వచ్చాయి. సో హై ప్రయారిటీ వచ్చేసి ఇది. నెక్స్ట్ ఇనార్గానిక్ టాపిక్స్. ఇది ఇనార్గానిక్ ఫిజికల్ కెమిస్ట్రీ అయిపోయేటన్నా. నెక్స్ట్ ఇనార్గానిక్ 5 చాప్టర్స్ ఉన్నాయి, 5 టాపిక్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ పీరియాడిక్ టేబుల్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి P block elements. P block elements group 13 and 14. JEE main సిలబస్లో 13, 14, 15, 16, 17, 18 ఒకటే చాప్టర్గా కన్సిడర్ చేశారు. బట్ నేను ఇక్కడ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ లాగా స్ప్లిట్ చేశాను. గ్రూప్ 13 నుంచి ఇంపార్టెంట్ ఎక్సెప్షన్ ఆర్డర్స్ ఉంటాయి, 40+ క్వశ్చన్స్ వచ్చాయి. గ్రూప్ 14 వచ్చేసి 30+ క్వశ్చన్స్ వచ్చాయి. గ్రూప్ 14 కొంచెం తక్కువ ఉంటాయి questions. So group 13 important, exceptions ఎక్కువ ఉంటాయి, ఆర్డర్స్ గుర్తుపెట్టుకోండి, జస్ట్ జనరల్ ట్రెండ్స్ నుంచి అడుగుతాడు మనకు. ఆ next P block elements group 15 to 18 అనమాట. గ్రూప్ 15 ఏమో 65+ questions. Sir second year P బ్లాక్లో ఇంపార్టెంట్ గ్రూప్ ఏది అంటే 15 గ్రూప్ అనమాట. 65+ క్వశ్చన్స్ వచ్చాయి. 16, 17 ఏమో 30+ క్వశ్చన్స్ వచ్చాయి. 18 ఏమో 20+ క్వశ్చన్స్ వచ్చాయి. 18 కొంచెం ఈజీగానే ఉంటుంది, చూసుకోండి. Next D and F block elements, properties of transition elements ఏమో 80+ క్వశ్చన్స్ వచ్చాయి. Importance compounds of transition elements KMnO4, K2Cr2O7 ఆ కాంపౌండ్స్. ఇక్కడేమో magnetic behaviour, colour property, catalytic property అవి ఉంటాయి కదా, అవన్నీ 80+, ఇదేమో 50+. Lanthanides and actinides 40+ questions వచ్చాయి. ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఇంపార్టెంట్ ఇక్కడ, ఇది చూసుకోండి ఒకసారి. Next coordination compounds very important chapter. Valence bond theory, crystal field theory, ఈ రెండింటి నుండి 150+ క్వశ్చన్స్ వరకు వచ్చాయి ఇంతవరకు PYQ questions. Werner's theory, terms, isomerism, IUPAC nomenclature ఉంటాయి కదా, కోఆర్డినేషన్ నెంబర్, ఆక్సిడేషన్ స్టేట్, ఇవన్నీ 90+ క్వశ్చన్స్ వచ్చాయి. Applications of coordination compounds 20+ questions వచ్చాయి. ఒకసారి చూసుకోండి, ఈ టాపిక్ మాత్రం అస్సలు వదలకండి, coordination compounds. Next purification and organic chemistry. Next వచ్చేసి organic chemistry topics, purification and characterization of organic compounds first year ఇది. మెథడ్స్ ఆఫ్ ప్యూరిఫికేషన్ ఏమో 55+ క్వశ్చన్స్ వచ్చాయి. క్వాంటిటేటివ్ అనాలిసిస్ ఏమో 35+ క్వశ్చన్స్ వచ్చాయి. క్వాలిటేటివ్ అనాలిసిస్ ఏమో 10+ క్వశ్చన్స్ వచ్చాయి. ఇది ప్రాక్టికల్ కెమిస్ట్రీలో కవర్ అవుతుంది. క్వాంటిటేటివ్ అంటే Dumas method, Kjeldahl's method, percentage, ఎంత పర్సంటేజ్ ఉంటుంది ఎలిమెంట్ అని క్యాలిక్యులేట్ చేయడం. సో మెథడ్స్ ఆఫ్ ప్యూరిఫికేషన్కి హై ప్రయారిటీ ఇవ్వండి. ఓకే, ఇది ఈజీ మెమరీ బేస్డ్, ఇవి న్యూమరికల్స్ ఉంటాయి ఇక్కడ, ఒకసారి చూసుకోండి. ఇది క్వాలిటేటివ్ కూడా ప్రాక్టికల్ రిలేటెడ్, ఇది 10+ క్వశ్చన్సే వచ్చాయి ఇంతవరకు. Next some basic principles of organic chemistry నుంచి reagents, reaction intermediates, inductive effect, mesomeric effect, hyper conjugation నుంచి 60+ క్వశ్చన్స్ వచ్చాయి. టోటల్ బేసిక్స్ ఇవి. Organic IUPAC nomenclature, hybridization, classification నుంచి 40+ క్వశ్చన్స్ వచ్చాయి. ఐసోమెరిజం ఆఫ్ ఆర్గానిక్ కాంపౌండ్స్ నుంచి 35+ క్వశ్చన్స్ వరకు వచ్చాయి. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇది అర్థం కాలేదంటే మీకు ఆర్గానిక్ కెమిస్ట్రీ సగం అర్థం కాదు. సో ఇది చాలా ఇంపార్టెంట్.
Next hydrocarbons, alkanes, alkenes, alkynes, benzene ఉంది కదా, ఆల్కీన్స్ నుంచి హై ప్రయారిటీ వచ్చినాయి క్వశ్చన్స్, 60+ క్వశ్చన్స్ వచ్చాయి. ఆర్గానిక్ కెమిస్ట్రీ అంటే ప్రిపరేషన్, ప్రాపర్టీస్ మొత్తం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎన్సీఈఆర్టీ అన్ని బాగా పర్ఫెక్ట్ అయితే మీకు JEE Mainsలో ఈజీ స్కోర్ అవుతుంది. Alkenes preparations, properties 60+. Aromatic hydrocarbons, benzene ఉంటుంది కదా, aromaticity, anti aromatic, non aromatic reactions, Friedel Craft, Friedel Craft acylation, alkylation, nitration, ఇవన్నీ ప్రిపేర్ అవ్వండి, 40+ క్వశ్చన్స్ వస్తుంది. ఆల్కేన్స్ నుంచి 25+ క్వశ్చన్స్, ఆల్కైన్స్ నుంచి 20+ క్వశ్చన్స్ వచ్చాయి. చిన్న చిన్న టాపిక్స్ ఇవన్నీ మొత్తం ప్రిపేర్ కావాల్సింది, preparations and properties. Next named reactions, ఏదైనా నేమ్డ్ రియాక్షన్ వస్తే పక్కా ప్రిపేర్ అవ్వండి. హాలోజన్ కాంపౌండ్స్ నుంచి halo alkanes preparation properties 90+ questions వచ్చాయి. హాలో అరిన్స్ 40+ క్వశ్చన్స్ వచ్చాయి. పాలీ హాలోజన్ కాంపౌండ్స్ 15+ క్వశ్చన్స్ వచ్చాయి. హాలో ఆల్కేన్స్ ఇంపార్టెంటా, హాలో అరిన్స్ ఇంటా, హాలో ఆల్కేన్స్ ఇంపార్టెంట్ అనమాట. ఒకసారి చూసుకోండి అలా. నెక్స్ట్ ఆల్కహాల్స్, ఫినాల్స్, ఈథర్స్ నుంచి alcohols preparation properties 55+ questions వచ్చాయి. Phenols preparation properties uses 45+ questions వచ్చాయి. Ethers preparation properties uses 20+ questions వచ్చాయి. సో ఆల్కహాల్స్, ఫినాల్స్, ఈథర్స్లో ఆల్కహాల్ చాలా ఇంపార్టెంట్. టైం లేదు అంటే ఆల్కహాల్ మాత్రం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఆల్డిహైడ్స్, కీటోన్స్, కార్బాక్సిలిక్ యాసిడ్స్లో ఫస్ట్ కీటోన్స్ చాప్టర్ టాపిక్కి ప్రయారిటీ ఇవ్వండి. Preparation properties uses 75+ questions వచ్చాయి. నెక్స్ట్ కార్బాక్సిలిక్ యాసిడ్స్కి ఇవ్వండి, ప్రిపరేషన్ ప్రాపర్టీస్ యూజెస్కి 60+. Aldehydes preparation properties uses 50+ questions వచ్చాయి. చూడండి ఇవన్నీ లింక్డ్ ఉంటాయి అన్నమాట. మెయిన్గా కీటోన్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కొంచెం ఎక్కువ వచ్చాయన్నమాట ఇక్కడ. Next amines, diazonium salts, nitrogen compounds. Aromatic అమైన్స్కి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. ఎనిలిన్ది 70+ క్వశ్చన్స్ వచ్చాయి. అలిఫాటిక్ అమైన్స్ RNH2 50+ questions వచ్చాయి. Diazonium salts and other nitrogen compounds 40+ questions వచ్చాయి. మెయిన్గా ఆర్గానిక్ కెమిస్ట్రీలో named reactions, reagents, orders, acidity order, basicity order, carbocation stability order ఇవన్నీ పర్ఫెక్ట్ అవ్వాలి. మీకు నేమ్ ఇవ్వడు, ఓకేనా? మీకు ఏం చేస్తాడంటే రియాక్షన్ ఇస్తాడు, కాన్సెప్ట్ అర్థమైతేనే మీరు చేయగలుగుతారు. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. Next organic chemistry complete. Next biomolecules. Biomolecules కూడా ఆర్గానిక్ రిలేటెడ్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, కార్బన్ కాంపౌండ్స్. బయోమాలిక్యూల్స్లో కార్బోహైడ్రేట్స్కి 50+ క్వశ్చన్స్, ప్రోటీన్స్, ఎంజైమ్స్ అంటే అమైనో యాసిడ్స్ 55+ క్వశ్చన్స్, ఇది 55+ క్వశ్చన్స్ వచ్చింది. Vitamins, nucleic acids, hormones 30+ questions వచ్చాయి. చూడండి ఇది మెమొరీ బేస్డ్, ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు, ఇది అస్సలు వదలకండి, ఈ టాపిక్ ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ప్రాక్టికల్ కెమిస్ట్రీ నుంచి detection of functional groups 35+ questions వచ్చాయి. Qualitative salt analysis 35+ questions వచ్చాయి. టైట్రేషన్స్ ఎక్స్పెరిమెంట్స్ 25+ క్వశ్చన్స్ వచ్చాయి. Preparation of organic inorganic compounds like Mohr's salt preparation, lab experiments నుంచి ఒక 5 to 8 questions వరకు వచ్చాయి. సో ఇదండి total question importanttopics my dear students. ఇవి మాత్రం వదలకండి.
కరెక్ట్గా ప్రిపేర్ అయ్యి PYQ questions చేస్తే మీకు 99% రావడానికి 100% అవకాశాలు ఉంటాయి. అండ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిజిక్స్ మ్యాథ్స్ కూడా ఇలానే కావాలి అని అంటే మీరు కింద కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా physics topics, maths topics, faculty అందరి దగ్గర డిస్కస్ చేసి సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ మెథడ్స్ అవన్నీ ఇంక్లూడ్ చేసి టాపిక్స్ని JEE mains syllabus PYQ క్వశ్చన్స్ని బేస్ చేసుకుని మీకు టాపిక్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. టెన్షన్ పడకండి my dear students, కష్టపడితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you.